Welcome to my channel. ఈ వీడియో చూస్తున్నారంటే ఆల్రెడీ మన ఛానల్లోకి వచ్చేసినట్టే కదా, మళ్ళీ welcome ఎందుకు, అయినా పర్లేదులేండి. Welcome to my channel. అలా ఈవినింగ్ అవగానే ఇలా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసానా, ఎందుకు వచ్చాను ఏం చేస్తాను అని చూసేయండి. ఆ సీతమ్మ తల్లి కోసం భద్రాచలం సార తీసుకెళ్తున్నారు, అందుకని చెప్పి ఇలా వచ్చామా. నవమి కదా, శ్రీరామనవమి వచ్చేది. ఏ కార్యం స్టార్ట్ చేసినా ఇంట్లో ఇలా దీపారాధన చేయడం అయితే మస్ట్ కదా. అసలే అమ్మమ్మ వాళ్ళు ఈవినింగ్ అయితే ఖచ్చితంగా చేస్తారు, ఇలాంటి విషయాల్లో అయితే రెండు సార్లు అయినా చేస్తారు. అసలు సారగా ఏమేమి తీసుకెళ్తారు అని చెప్పి చూడాలని క్యూరియాసిటీ ఉంటుంది కదా, అందుకని చెప్పి అలా చూస్తూ ఉన్నానా, నాకు చీర కనిపించలేదు. కొంచెం సేపు చీర వెతికాను, కానీ చీర ఆల్రెడీ దేవుడి దగ్గరికి పంపించేశారంట. అయ్యయ్యో నేను చూడలేకపోయాను కదా, పర్లేదులేండి. అందరూ ముత్తైదులు కలిసి అలా సారను పట్టుకుని మంగళ వాయిద్యాలతో బయటికి వెళ్తున్నాం. ఎక్కడి వరకు ఇలా నడుచుకుంటూ వెళ్తామో తెలుసా? రామాలయం వరకు. పూలు, పండ్లు, గాజులు, స్వీట్లు అన్ని తీసుకెళ్తున్నారబ్బా. ఇక్కడి నుంచి భద్రాచలం తీసుకెళ్తున్నారు. మరి ప్యాకింగ్ అటు ఇటు అవ్వద్దు అని చెప్పి మంచిగా ప్యాకింగ్ చేసేసారా. దగ్గరలో ఉన్న రామాలయం గుడి అంటున్నావు, మళ్ళీ భద్రాచలం అంటున్నావు, ఏంటమ్మా? చెప్తాను చెప్తాను. మన ఇంటి దగ్గర నుంచి ఇలా సారని తీసుకెళ్తున్నాం కాబట్టి, అదేలేండి అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి సారని తీసుకెళ్తున్నాం కాబట్టి అలా ముత్తైదువులతో అలా మంగళ వాయిద్యాలతో దగ్గరలో ఉన్న టెంపుల్లో తీసుకెళ్లి పూజ చేసేసి అక్కడి నుంచి ఇంకో టెంపుల్కి తీసుకెళ్లి నైట్ అంతా ఉంచుతారు. ఇంకా తెల్లవారుజామున ఇవన్నీ తీసుకొని భద్రాచలం వెళ్తారనమాట. భద్రాచలం వెళ్ళేది మేమందరం కాదు, అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీ అండ్ సేవా కమిటీ వాళ్ళు. సేవా కమిటీ ఎందుకు వచ్చింది మధ్యలో అనుకుంటున్నారా? ముందు వీడియోస్ చూస్తే అర్థమైపోయేది. కోటి గోటి తలంబ్రాలు అని చెప్పి ఒక వీడియో పెట్టాను కదా, అది చూడండి. లేకపోతే నేనే చెప్తానులేండి షార్ట్ గా. ఒడ్లుంటాయి కదా, గోటితో ఒలుస్తారు, వాటిని తలంబ్రాలు కలపడం కోసం అని చెప్పి భద్రాచలం తీసుకువెళ్తారు. ఇంకా కొంతమంది రావాలి, అందుకనే వెయిట్ చేస్తున్నాం. అంత మధ్యలో కొంచెం ఫోటోలు వీడియోలు. సీతారాముల్ని చూడగానే దంపతులంటే ఇలా ఉండాలి కదా అని చెప్పి ఎన్నిసార్లు అనిపించుండొచ్చు మన మనసులో, బోలెడు బోలెడన్ని టైమ్స్ అనిపించుండొచ్చు. మీ అందరికీ తెలుసా సీతమ్మ తల్లి ఎలా పుట్టింది అని? తెలుసు కదా, అయినా మళ్ళీ ఒకసారి చెప్తానులేండి. జనక మహారాజు యాగం చేస్తుండగా భూమిని దున్నుతున్నప్పుడు ఒక పెట్టె అడ్డు వచ్చింది నాగలికి. అలా ఆ పెట్టె ఓపెన్ చేయగానే సీతమ్మ తల్లి ఉన్నారు దానిలో. కడుపులో పుట్టలేదు కదా సీతమ్మ తల్లి, అందుకని చెప్పి అయో నిజా అంటారు. అలా మంగళ వాయిద్యాలు వచ్చాయి, అందరూ వచ్చారు. ఇంకా ఎందుకు వెయిట్ చేస్తున్నాం, ఇంకా వెయిటింగ్ ఏం లేదులేండి, వెళ్ళిపోవడమే. అసలు సీతమ్మ తల్లి జన్మస్థలం ఎక్కడో తెలుసా? నేపాల్ ఉంది కదా, అదే ఆ నేపాల్లో జనక్పూర్ అనే ప్లేస్ లో సీతమ్మ తల్లి జన్మస్థలంగా చెప్తూ ఉంటారు. ఈ విషయం అయితే కొంతమందికే తెలుసు అనుకుంటున్నాను, అందుకే చెప్పేశా. శ్రీరామ శ్రీరామ అనుకుంటూ అందరూ ఇంట్లో నుంచి బయటకు వస్తున్నారు సార పట్టుకొని. ఇలాంటి పుణ్యకార్యాలకి ఎవరైనా పిలిస్తే అసలు మిస్ చేయకుండా వెళ్ళాలంటండి. మనకి ఆ పిలుపు ఆ దేవుడి దగ్గర నుంచే వచ్చినట్టు అని తలుచుకుంటూ ఉంటారు అందరూ. మరి ఆ సీతమ్మ తల్లి జననం ఎలానో తెలుసుకున్నాం కదా, మరి తర్వాత ఏం తెలుసుకుందాం? స్వయంవరం. శివధనుస్సునేమో కొంచెం కూడా ఎవరూ కదపలేకపోయారు కదా సీతా స్వయంవరానికి వచ్చిన వాళ్ళు. ఆ శ్రీరామచంద్రుడేమో అవలీలగా ఎత్తేశారు. ఇంకేముంది, సీతారాముల పెళ్లి నిశ్చయమైపోయింది. మీకు తెలుసా, ఈ టైంలోనే లక్ష్మణునికి ఊర్మిళ, ఆ భరతునికేమో మాండవితో, శత్రుఘ్నునికి శృతకీర్తితో వివాహం నిశ్చయమైంది ఈ టైంలోనే. శ్రీరామ శ్రీరామ.
అలా అందరూ సార పట్టుకొని బయటకు వచ్చి మంగళ వాయిద్యాలు వాయిస్తుండగా గుడికి వెళ్తున్నామని చెప్పాను కదా. ఇదంతా జరిగింది అయితే సాయంత్రం టైంలో. అసలు ఆ సీతమ్మ తల్లికి సార ఏం తీసుకెళ్తారు, ఇవన్నీ నేను ఎప్పుడు వీడియోలో చూడడమే కానీ ఇప్పుడే పర్సనల్ గా నేను చూస్తున్నాను దగ్గర నుంచి. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇలా ఈ కార్యక్రమం కోటి గోటి అవ్వచ్చు, ఇలా సార తీసుకెళ్ళటం అవ్వచ్చు, చాలా ఊర్ల నుంచి వస్తూ ఉంటారంట. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం ఒక్కొక్క రోజు ఫిక్స్ చేస్తారు, అలా వెళ్ళిపోవడమే. బేసికల్ గా నాకు ఆ డీటెయిల్స్ అన్ని తెలియవులేండి, మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి. సీతా సమేతుడైన రాముడు అని చెప్పి చెప్తూ ఉంటారు కదా, సీతారాములు భార్య పేరు చెప్పి భర్త పేరు తర్వాత చెప్తూ ఉంటారు కదా, నాకు అది భలే అనిపిస్తూ ఉంటుంది. మనందరికీ తెలుసు కదా వనవాసానికి వెళ్లారు అని చెప్పి. దశరథ మహారాజు కైకేయికి ఇచ్చిన మాట ప్రకారం శ్రీరామచంద్రుణ్ణి వనవాసానికి పంపించారు కదా. ఆ వనవాసానికి వెళ్ళేటప్పుడంట సీతాదేవి నువ్వేం వద్దులే అని చెప్పి రాముడు అత్తలు అందరూ అన్నారంట. అసలు ఏ మాత్రం మాట వినలేదంట. నేను నీతో పాటే వస్తాను అని చెప్పి రాముడితో పాటు వనవాసానికి వెళ్లారు. మాకు భద్రాచలం కొంచెం దగ్గరే అయినప్పటికీ శ్రీరామనవమి రోజు మాత్రం భద్రాచలం ఇప్పటి వరకు ఎప్పుడూ వెళ్ళలేదబ్బా. ఎప్పుడైనా ఇలాగే ముందో తర్వాతో లేకపోతే ఏదైనా వెళ్ళాల్సి వచ్చినప్పుడు వెళ్ళాలి అనుకున్నప్పుడు. మీరు వెళ్ళారా శ్రీరామనవమి రోజు ఆ భద్రాచలం? ఆ సీతమ్మ తల్లేమో అంత అందంగా ఉంటారు, అసలు మనం వర్ణించలేము. ఈ శూర్పణఖ ఉంది కదా, ముక్కు కట్ చేపించుకున్నారు కదా లక్ష్మణుని చేత, ఆమెవరు? రావణుడి చెల్లి. ఇంకేముంది, రావణుడికి నూరిపోసింది, ఆ అందాల రాసి సీత నీకు భార్య కాదగినది అని. ఇంకా రావణుడు మారీచుడితో కలిసి మాయలేడి పన్నాంగం పండి రామలక్ష్మణుడు పర్ణశాలకి దూరంగా ఉండేటట్టు చేశారు. ఇంకా ఆ టైంలోనే సన్యాసిగా వచ్చి సీతమ్మ తల్లిని అపహరణ చేశారు. జటాయు అయితే పాపం చాలా ట్రై చేసింది, కాకపోతే వాటి రెక్కలు కూడా కట్ చేశాడు ఆ రావణుడు. వాయు మార్గంలో తీసుకెళ్లిందేమో రావణుడు. అసలు సీతాదేవికి ఏం చేయాలో అర్థం కాక నగలన్నీ తీసుకుని ఒక మూటలా కట్టి పర్వత శిఖరం మీద ఉన్న వానరుల మధ్య వేశారు. ఇంకేముంది, రావణుడు రావణుడు ప్లేస్ కి లంకకి తీసుకెళ్లిపోయి అశోకవనంలో సీతాదేవిని ఉంచారు. మీరు ఎప్పుడైనా విన్నారా రామాయణాలు, భాగవతాలు, లలితా సహస్రనామాలు ఇలాంటివన్నీ ప్రెగ్నెంట్ ఉమెన్స్ చదవాలి అండ్ లోపల ఉన్న బేబీ కూడా వింటుంది అంటే మనం కడుపులో ఉన్నప్పుడే ఆ బేబీకి అన్ని నేర్పిస్తున్నట్టు. ఎప్పుడైనా విన్నారా? వినుంటే చెప్పండి. అలా ఇంకా కొంచెం దూరం నడిచి రామాలయానికి చేరుకున్నాం. సీతాదేవి జననం, సీతాదేవి స్వయంవరం, అపహరణ. ఇప్పటి వరకు అయితే మనం ఇక్కడ వరకు చెప్పుకున్నాము. ఖమ్మంలో ఉండే అందరికీ తెలిసే ఉంటుంది జీవీ మాల్ దగ్గర రామాలయం కన్స్ట్రక్షన్ అవుతుంది అని చెప్పి. ఒకవైపు గుడి కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, ఇంకోవైపు ఒక రూమ్ లో ఇలా ఉందన్నమాట దేవుడి విగ్రహాలు. శ్రీరామనవమి అంటే మీకు ఫస్ట్ ఏం గుర్తొస్తుంది? నాకెందుకో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి శ్రీరామనవమి అనగానే పానకం గుర్తొస్తుంది. మంచి సమ్మర్ కదా, అలా బయట చేస్తారు కదా, వచ్చిన వాళ్ళందరికీ పానకం ఇస్తూ ఉంటారు. అసలు ఎంత బిందెలు బిందెలు అయిపోతాయో తెలుసా. ఇంకా గుడికి వచ్చేసాం కదా, అక్కడ ఆ ప్లేట్స్ అన్ని అరేంజ్ చేసేసుకుంటున్నారు అయ్యగారు, నామం ఆకారం వచ్చేటట్టు. మనకు అసలు ఏమీ తెలియనప్పుడు కొన్నిసార్లు పాటలు వింటాం కదా, ఏదో మూవీలో నా రాముడి కష్టం లోకంలో ఎవరు పడలేరయ్యా అని చెప్పి ఒక లైన్ ఉంటుంది, గుర్తుందా? అప్పుడు అనిపించింది అసలుకి అన్ని కష్టాలు ఉన్నాయా అని చెప్పి. ఇంకా తర్వాత తర్వాత కొంచెం కొంచెం విషయాలు తెలుసుకుంటూ ఉంటే అవును అవును అలా అనిపిస్తూ ఉంది. రాముడితో పాటు సీతాదేవి కూడా చాలా కష్టాలు పడ్డారు కదా, కాకపోతే అవి కష్టాలు అని చెప్పి ఏ రోజు అనుకోకపోయి ఉండొచ్చు. అలా సీతమ్మ తల్లి పక్కన ఉంటే రాముడు నవ్వుతూ ఉంటారు కదా, అలా విగ్రహాలు చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది మురిసిపోతూ ఉన్నట్టు, సీతమ్మ తల్లి ఏమో సిగ్గుపడుతున్నట్టు భలే అనిపిస్తూ ఉంటారు. ఇంకా వివాహం జరిగే టైం అయితే కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఇంకా బాగా అర్థమవుతూ ఉంటుంది. మీకు చెప్పాను కదా ఈ సారంతా భద్రాచలం తీసుకెళ్లాలంటే ఒక గుళ్ళో ఉంచుతారు అని చెప్పి. ఒలిచిన వడ్లను కూడా ఒక గుళ్ళో పెట్టారు, ముందు వీడియోలో అప్లోడ్ చేసా, ఆ గుళ్ళోనే ఇవి కూడా పెడతారు. అలా రావణుడు సీతాదేవిని లంకలో తీసుకెళ్లి ఉంచారు కదా అశోకవనంలో. తర్వాత ఏం జరిగింది? సీత అపహరణ గురించి తెలిసిన జటాయువేమో చనిపోయింది, రాముడేమో చాలా దుఃఖిస్తున్నారు. ఇంకా రామ లక్ష్మణులు సుగ్రీవుతో కలిసి తన వానర సైన్యంతో ఏం చేశారు? నాలుగు దిక్కుల వానర సైన్యాన్ని పంపించారు. అలా దక్షిణ మార్గంలో హనుమంతుడు, జాంబవంతుడు, నీలుడు వెళ్తూ ఉండగా సాగర తీరానికి చేరుకున్నారు. సీతాదేవి జాడే తెలియట్లేదు. అప్పుడు సంపతి చెప్పారనమాట, సీత లంకలో ఉంది, రావణుడి చేత ఇలా అపహరణ జరిగింది అని చెప్పి, అదే బంధింపబడ్డారు అని చెప్పి. అలా తెలిసిన తర్వాత హనుమంతుడు లంకకు వెళ్ళారా. లంకలో ఏ ప్లేస్ లో వెతికినా సీతాదేవి కనిపించలేదు, చాలా చింతించారు. అలా రాముడు సీతని తలుచుకొని అశోకవనం వైపు వెళ్తే సీతాదేవి కనిపించారు ఒక చెట్టు కింద. రాముడి అంగుళీకం చూపించి ఇలా అని చెప్పి హనుమంతుడు చెప్తే రాముడు గురించి క్షేమ సమాచారాలు తెలుసుకొని దుఃఖించారు. హనుమంతుడు ఆ టైంలో తీసుకువెళ్లాలనుకుంటే సీతాదేవిని తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళు, కానీ ఆ సీతాదేవి రాలేదుగా. రాముడు రావణుడి మీద విజయం సాధించి నన్ను తీసుకువెళ్ళాలి అని చెప్పి చూడమని ఇచ్చారు హనుమంతుడికి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్లేట్ పట్టుకొని ఉన్నారు కదా సీతాదేవికి తీసుకెళ్లేవి ఇక్కడ. ఇంక ఇవన్నీ కార్లో పెట్టేస్తారు. ఇప్పుడు మనం భద్రాచలం వెళ్ళట్లేదు కదా, తాతయ్య వాళ్ళ ఫ్యామిలీ వెళ్తుంది అని చెప్పాను కదా. ఇంకా అందరూ ఏం చెప్పారో తెలుసా, సీతారాముల్ని అడిగినట్టు చెప్పండి అని చెప్పి. అసలు సారగా ఏమేమి తీసుకెళ్ళాము అని చెప్పి ఇక్కడ ఒక చిన్న వీడియో తీసుకున్నారు. మళ్ళీ ఎప్పుడైనా రామాయణంలో ఈ ఘట్టాలు తర్వాత ఇంకా వేరే ఘట్టాలు చెప్పుకునే టైం వస్తే మాత్రం ఖచ్చితంగా చెప్తా. వీడియోలో అయితే జననము, వివాహము, అపహరణ, హనుమంతుడు సీతాదేవిని కలిసింది లంకలో, ఇక్కడ వరకు చెప్పుకున్నాం. బేసికల్గా నాకు ఎంత స్వీట్స్ ఇష్టం అంటే ఇలా ఒక ప్లేట్లో స్వీట్స్ చూస్తే పైన పేపర్ వ్రాపర్ లేకుండా ఉండుంటే నా పొట్టలకు పోయేవి ఆ స్వీట్స్ అన్ని. దేవుడికి ప్రసాదం పెట్టక ముందు తినకూడదే. అవునవును, ప్రసాదం అనుకున్న తర్వాత అది దేవుడికి ప్రసాదంగానే పెట్టాలి, ముందైతే తినకూడదు. ఎన్ని ఫొటోస్ ఎన్ని వీడియోస్ తెలుసా, అమ్మో. ఇప్పుడు ఏంటో తెలుసా, అందరూ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ పసుపు కుంకుమ పెట్టించుకొని అప్పుడు ఇంటికి వెళ్తారు. మరి ఇంటికి వచ్చిన వాళ్ళకి పూలు పండ్లు పసుపు కుంకుమ ఇవ్వాలి కదా. స్టార్టింగ్ లోనే పెట్టచ్చు, బట్ ఆ హడావిడంతా అలా అయిపోయింది కదా, అందుకే వెళ్ళేటప్పుడు కొంచెం దూరమే కాబట్టి ఓకే ఓకే అందరికీ నో వరీస్. పసుపు కుంకుమను కూడా వద్దు అనకూడదు, వెళ్ళిపోవద్దు ఎవరైనా ఇంటికి పిలిచి ఇలా పెడుతున్నప్పుడు. మనకి మ్యారేజ్ అయిన తర్వాత అన్ని విషయాలు మనకి అలా కొంచెం కొంచెం సమయానికి తగ్గట్టు తెలుస్తూ ఉంటాయి. పెళ్లికి ముందు పెళ్లి తర్వాత జరిగే అత్యంత మెయిన్ మార్పు ఏంటో తెలుసా, ఇదే. మార్నింగ్ మార్నింగే తెల్లవారుజామున వెళ్ళిపోవాలి భద్రాచలం అంటే, ఇప్పుడు నైట్ తొందరగా పడుకోవాలి అంటే తొందరగా తినాలి, పనులన్నీ తొందరగా అయిపోవాలి.
రామయ్య మా సీతమ్మే నీకు సరిజోడు. నిజమే కదా, ఒకరి కోసం ఇంకొకరు. మన లైఫ్ లో మనం నేర్చుకోవాల్సింది ఏమైనా ఉంది అంటే ఒకరి ఇష్టాల్ని ఇంకొకరు రెస్పెక్ట్ చేసుకుంటూ లైఫ్ లో ఎన్ని అప్ అండ్ డౌన్స్ అయినా యాక్సెప్ట్ చేసుకుంటూ గొడవలు పడితే పడ్డారు, కలహాలు లేని కాపురం ఏం బాగుంటుందిలేండి. అలా కొట్టుకుంటూ అరుచుకుంటూ హ్యాపీగా జర్నీస్ ప్రేమ చేసుకుంటూ భార్యాభర్తలు ఒకరికొకరు అనుకుంటూ ఉండండి. స్పెషల్ గా డౌన్ లో ఉన్నప్పుడు లైఫ్ అన్ని అప్సే కావాలంటే ఎలా ఉంటుంది లైఫ్ లో. అలా అందరికీ వాయనం ఇచ్చేసి అందరూ ఒక్కొక్కళ్ళు ఇంటికి చేరుకుంటున్నారా, పిల్లలు ఉన్నారు వండుకోవాలి ఇలా అని చెప్పేసి అందరూ వెళ్ళిపోతున్నారు. అలా ఈ రోజు సీతమ్మ సార ఇలా గడిచింది. ఇలాంటి టైంలో ఒక గ్రూప్ డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయి కదా, ఒక టాపిక్ నుంచి ఎక్కడికెక్కడికో టాపిక్స్కి వెళ్ళిపోతూ ఉంటే భలే ఉంటాయి ఆ టాపిక్స్ అయితే. జరిగినవి, జరుగుతున్నవి, జరగబోయేవి అన్ని బయటకు వస్తాయి. ఇంకా ఫైనల్ గా నాకు వాయనం ఇచ్చేస్తూ ఉన్నారు. మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, ఎండాకాలం కదా, హైడ్రేట్ గా ఉండండి. సన్ స్ట్రోక్లు ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా చూసుకోండి. వడదెబ్బని సన్ స్ట్రోకేనా అనేది ఏమో మరి, ఏం చెప్తే మీరు ఎందుకు చేస్తారులేండి, అది వేరే విషయంలేండి. కాకపోతే మంచి కోసమేగా, చేయండి పర్లేదు. ఇంకేంటి, శ్రీరామనవమికి ప్రిపేర్ అవుతూ ఉన్నారా? పీటల మీద కూర్చునే వాళ్ళు, బట్టలు కొనుక్కునే వాళ్ళు, బట్టలు పెట్టేవాళ్ళు, ఇంకా చాలా ఉంటాయి కదా పనులు. మనం ఇందాక చెప్పుకున్నాం కదా ముచ్చట్ల గురించి, ఏం టాపిక్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇప్పుడు బేసికల్ గా వచ్చే టాపిక్ ఏంటంటే పిల్లల గురించే. చదువులు అనుకోండి చదువుల గురించి, మ్యారేజెస్ కాకపోతే మ్యారేజెస్ గురించి, లేకపోతే వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లల గురించి. కోవిడ్ తర్వాతే కొంచెం హెల్త్ టాపిక్ అన్నది ఎక్కువ వస్తుంది అనుకోండి, అది వేరే విషయం. మనం చదువుకునే రోజుల్లో ఊర్మిళాదేవి నిద్ర అని చెప్పి చదువుకున్నాం, పాఠం గుర్తుందా మీకు? లక్ష్మణుడు కూడా వనవాసానికి వెళ్తారు కదా రాముడు సీతతో పాటు. లక్ష్మణుడు వైఫ్ ఊర్మిళాదేవి కూడా చాలా గ్రేట్ కదా. మరి ఇంకేంటి, వీడియోస్ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. అసలు కొన్ని ప్రీ ప్లానింగ్స్ ఎలా ఉంటాయో తెలుసా, రేపు పొద్దున ఎక్కడికైనా వెళ్తున్నాము అంటే మనందరం బ్యాగ్స్ సర్దుకుంటాం, ఇంకా అలా అలా చాలా ప్యాకింగ్ చేస్తూ ఉంటాంలేండి. ప్రీ ప్లానింగ్ అంటున్నావు, బ్యాగ్స్ ప్యాకింగ్ అంటున్నావు, ఇవన్నీ మాకెందుకమ్మా? చెప్తా చెప్తా, రేపు ఊరికి వెళ్ళాలి కదా, అందుకని చెప్పి మా తాతయ్య చూడండి ఈ రోజు ఏం చేస్తున్నారో. తెల్లారుజామున అయిపోవాలంటే ముందు రోజు ఇలా మొత్తం క్లీన్ చేసేసుకుంటారు.